హాయ్ అండి, welcome back to my channel. నేను మీ sandhya sravan. ఈరోజు మనం ఓట్స్తో ఇడ్లీ ఎలా చేయాలో చూద్దామా? వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు తప్పక ఫాలో అవ్వండి. ఫస్ట్ ఒక గిన్నెలో టూ కప్స్ ఓట్స్ పౌడర్ని తీసుకోవాలి. ఇది రవ్వగా ఉండాలి, చాలా మెత్తగా ఉండకూడదు. దీంట్లోకి వన్ కప్ వరకు గోధుమ రవ్వను తీసుకోండి. ఇది చాలా లావుగా ఉండకుండా చూసుకోండి. లావు ఉన్నట్లయితే మిక్సీ పట్టుకొని తీసుకోండి. దీంట్లోనే అరకప్పు వరకు పెరుగేసుకోండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇడ్లీ ప్యాటర్న్ వచ్చేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి.
ఇలా పది నిమిషాలు పక్కకు పెట్టినప్పుడు బ్యాటర్ అనేది గట్టిపడుతుంది.
కొన్ని నీళ్ళు పోసుకొని కొంచెం లూజ్గా కలుపుకోవాలి. ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోండి.
ఉండలు లేకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి.
గరిటెతో అంటే ఇలా పడుతూ ఉండాలి, అప్పుడే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చినట్లు. ఇడ్లీ పెట్టుకోవడానికి దీనికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం కొంచెంగా ఇడ్లీ పిండి అనేది వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి ట్యాప్ చేస్తే ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది.
ఇలా అన్నీ వేసుకోవాలి.
ఇడ్లీలు కుక్ అవ్వడం కోసం ఇడ్లీ పాత్రని ముందుగానే స్టవ్ మీద పెట్టేసి ఫ్రీ హీట్ కానివ్వండి, కొన్ని నీళ్ళు పోసి దీంట్లో ఇప్పుడు ఇడ్లీ బ్యాటర్ని పెట్టేసి మూత పెట్టండి. ఇది ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. ఇలా అంటుకోకుండా వస్తే కుక్ అయినట్టు.
కొంచెం చల్లారాక ఒక్కొక్కటి తీసేసుకోండి.
ఒకటి గుర్తుపెట్టుకోండి, ఓట్స్ పౌడర్ అనేది మాత్రం రవ్వ రవ్వగా ఉండాలి, మరీ మెత్తగా ఉండకూడదు. అప్పుడైతేనే ఇడ్లీ అనేది అతుక్కోకుండా వస్తుంది. తినేటప్పుడు కూడా మనకు నోట్లో అతుక్కోకుండా ఉంటుంది. చూసారు కదా, మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ఓట్స్ కిచడి ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ఒక గిన్నెలో ఒక కప్పు వరకు ఓట్స్ తీసుకొని ఓట్స్ అయినట్టు స్మెల్ రాగానే తీసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు అదే గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్లో వేడైన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. ఇవి బాగా వేగిందాక కలుపుకోండి. తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసి ముందుగా వేయించుకున్న ఓట్స్ని వేసుకోవాలి. ఈ ఓట్స్ అనేది ఒక కప్ తీసుకుంటున్నాం కాబట్టి దీనికి రెండున్నర నుంచి మూడు కప్పుల వరకు వాటర్ పడతాయి.
నీళ్ళు పోసిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఉడికియండి. మన కిచడి రెడీ అయిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.